జియో ఇప్పుడు సక్సెస్ఫుల్గా తొమ్మిది సంవత్సరాల్ని పూర్తి చేసుకుంది. ఈ తొమ్మిదేళ్లలో జియో మనకు అందించిన ఐదు అద్భుతమైన మార్పుల్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. First point, free calls and ఎస్ఎంఎస్లు. జియో రాకముందు నిమిషానికి యాభై పైసలు ఖర్చు అయ్యేది. కానీ ఇప్పుడు ఫ్రీ కాల్స్ అండ్ ఎస్ఎంఎస్లు ఫ్రీగా వస్తున్నాయి. ఇక సెకండ్ పాయింట్, తక్కువ బడ్జెట్లో ఇంటర్నెట్, అలాగే అందరికీ డిజిటల్ యాక్సెస్. జియోకి ముందు వన్ జీబీ డేటాని టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి రీఛార్జ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు యాభై కోట్ల మంది భారతీయులు తమ మొబైల్స్ నుండే వీడియోలు చూడడం, చేయడం, డిజిటల్ పేమెంట్స్ని చాలా ఈజీగా చేసేస్తున్నారు. ఇక థర్డ్ పాయింట్, డిజిటల్ ఇండియాకి పునాది. టూ థౌజండ్ సిక్స్టీన్లో దేశవ్యాప్తంగా ఫోర్ జీ సేవల్ని అందించడం ద్వారా జియో ఆధార్, యూపీఐ వంటి భారత డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు బలమైన పునాదిని వేసింది. అలాగే మనలో చాలా మందికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మారే అవకాశాన్ని కూడా ఇచ్చింది. ఇక ఫోర్త్ పాయింట్, స్టార్టప్ల విస్ఫోటనం. జియో కారణంగా భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్గా ఎదిగింది. ఇప్పుడు వందకి పైగా యూనికార్న్ కంపెనీలు జియో తెచ్చిన డిజిటల్ డేటా సిస్టమ్ వల్లే సాధ్యమయ్యాయి. Fifth point, five G and A I revolution. Jio వేగంగా ఫైవ్ జీని ప్రవేశపెట్టింది. దీనివల్ల భారత్లో ఏఐ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. నూట నలభై ఐదు కోట్ల మంది భారతీయుల కోసం స్వదేశీ టెక్నాలజీని, ఎకోసిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తూ జియో భారత్ని నెంబర్ వన్గా నిలబెట్టడానికి కృషి చేస్తోంది.